ఐ జస్ట్ వాంట్ రిక్వెస్ట్ ఇక్కడ వచ్చిన ఆల్ మీడియా పర్సనల్కి ఒక రిక్వెస్ట్ ప్లీజ్ డూ నాట్ రైట్ ఇట్ యాజ్ మైథలాజికల్ ఫిలిం ఇది మైథలాజికల్ ఫిలిం కాదు ఇది మన చరిత్ర గర్వంగా మనం చెప్పుకోవాల్సిన చరిత్ర కన్నప్ప ఒక ఆటవికుడు ఊత్కూరు అన్న ఊర్లో పుట్టాడు అక్కడ ఈ రోజుకి కన్నప్పని కొలుస్తారు ఇది ఏదో కలిపితో అనేది మాత్రం దయచేసి అనుకోకండి కన్నప్ప క్యారెక్టర్ ఇస్ ఒరిజినల్ నేను బిగినింగ్ రాసిన కథ కల్పితం దాని తర్వాత ఆఖరిలో జరిగింది నిజం అది ఎందుకంటే నాకు బాగా బాధాకరమైన విషయం ఏంటంటే దిస్ ఐ వుడ్ ఐ డోట్ నో హిఫ్ దర్ అేషనల్ నెట్వర్క్స్ ఇయర్ బట్ మై రిక్వెస్ట్ ఆల్ ద నేషనల్ మీడియా ఇస్ దాట్ కన్నప్ప ఈజ్ నాట్ అ మైథలాజికల్ ఫిల్మ్ ఇట్స్ ఎ హిస్ట ఇట్స్ బేస్డ్ ఆన్ ఎ హిస్టారికల్ ఫిగర్ కన్నప్ప వాజ్ అమాంగ్ స్టార్స్ సో యునో ఐఎమ్ రిక్వెస్టింగ్ యూ దిస్ ఈజ్ నాట్ అైథలా హీ లివ్డ్ హీ వాజ్ అన్ డిబేట్ వెదర్ యు నో వాట్ లాంగ్వేజ్ ఈ స్పోక్ బట్ హీ హీ వాజ్ విత్ అస్ అండ్ హీ లివ్డ్ అమాంగ్స్ట్ అస్ సో ఐ రిక్వెస్ట్ యూ టు నాట్ కీప్ సెయింగ్ దిస్ మైథలాజికల్ లి సారీ టు ఇంటర్ఫియర్ ఇందులో చిన్న పొరపాటు ఉన్నది విష్ణు నువ్వు చెప్పిన దాంట్లో ఎందుకంటే ఆల్ ది మైథలాజికల్ క్యారెక్టర్స్ ఆర్ నాట్ ఫిక్షనల్ They are living characters on the land of India. Yeah, but every the, character, no, no, no. Agastya, yeah, yeah. Viswamithrudu. The very word mythological, what's the short form of mythological? You tell me. What is it? Myth. Myth does not mean, myth means sometimes it, is, it sounds like an illusion. Myth. always. Always. Myth. Always. myth. myth. Ah, let, so, I, myth, all mythological. Myth. is an illusion. Wherever there See, we can god. debate. We can debate about Webster's dictionary later. Okay, uh, but I am mean, not. Is, you, only, you only. took that point. No, I am hundred percent saying. I stand by my word. Kannappa is a historical figure, yes, not, ah. a, not, the a, not a, myth. He is not a myth. He is not myth. Who said no? No character that, re that is related to the god. When actor. Telegraph India, when Telegraph India writes about a mythological character, what does it refer to? when gq india is writing about Kanapa today right now i was just checking on it telugu films do not get into gq uh, uk they just wrote that this week one of the largest releases over there after f1 megan 3 is Kanapa. okay in uk that's what i was just showing him also okay so they call it a mythological character so what do they think it is ైడ్ రాంగ్ వే బట్ నేను చెప్దాం అనుకున్నది ఏంటంటే భగవంతుడికి భక్తుడికి మంచి అనుసంధానంగా ఉన్న కథలు గానీ నిజమైన యథార్థ గాథలు గానీ అవన్నీ నిజంగా ఈ భారత ఖండంలో ఈ భారత భూమి మీద జరిగినవే నో క్యారెక్టర్ ఇస్ ఏ క్రియేటెడ్ క్యారెక్టర్ అదే చెప్పింది కాదు అంటే మీరు ఇది మైథాలజీ ఇది మైథాలజీ అని రాయకండి మీరు చెప్పినట్టు చెప్పలేదు మైథాలజీ ఇక్కడ భారత భూమిలో జరిగింది అన్ ది ల్యాండ్ ఆఫ్ ఇండియా ఆల్ మైథలాజికల్ క్యారెక్టర్స్ వన్స్ లివ్డ్ ఆన్ దిస్ ఎర్త్ నాట్ ఓన్లీ దట్స్ సో డెఫినేషన్ ఎస్ సో ఇప్పుడు ఈ స్టేజ్ మీద ఇప్పుడు ఎన్ని డిఫరెన్షియేషన్స్ జరిగి చూసారు మీరు సో సినిమా రిలీజ్ అయిన తర్వాత అది విల్ లాట్స్ ఆఫ్ స్పెక్యులేషన్స్ అండ్ దెర్ విల్ బీ పీపుల్ హూ విల్ టేక్ ఇట్ ఇన్ అదర్ రాంగ్ వే యాజ్ వెల్ అందులో మీరు ఎంత జాగ్రత్త పడి ఎంత ఎవరిని కించపరచకూడదు అని రాసినప్పటికీ కూడా దెర్ ఈజ్ స్టిల్ ఛాన్సెస్ అది ఎనీ ఎనీ పార్ట్ ఆఫ్ ద ఇండియా సో పోస్ట్ రిలీజ్ తర్వాత వచ్చే ఈ టెన్షన్స్ని క్లియర్ చేయడానికి కానీ లేదంటే అవాయిడ్ చేయడానికి కానీ వాట్ కైండ్ ఆఫ్ కేరి అవన్నీ షూడే చూసుకుంటాడు వెన్ యూ వాచ్ ద మూవీ యు విల్ రియలైజ్ దట్ వాట్ వెన్ త్రూ ఇట్ ఆ లాస్ట్ ఫార్టీ ఫార్టీ మినిట్స్ టు వన్ అవర్ అది మీరు ఎక్స్పీరియన్స్ ఐఎమ్ నాట్ సెయింగ్ అది కొంతమంది ఎక్స్పీరియన్స్ అవుతారు కొంతమంది విట్నెస్ అవుతారు దిల్ విట్నెస్ దాని తర్వాత డౌట్ రాదు రెండోది ప్రతి నా కన్నప్ప అనేది ఇక్కడ సెన్సార్ బోర్డ్ చూసిన తర్వాత వాళ్ళకి అభ్యంతరం లేకపోయినా బాంబే నుంచి ఇది ఆర్సీకి పంపి ఇండియా అన్నారు ఐ కుడ్ హాప్ దట్ నేను దాన్ని ఫైట్ చేసి ఉండొచ్చు యాజ్ అ డెమోక్రటిక్ కంట్రీ నా సినిమా మీరు చూసి మీకు ఇబ్బంది అయితే మీరు ఆర్సీకి రెఫర్ చేయాలి లేదా నాకు ఇబ్బంది అయితే మీరు చెప్పిన కట్స్కి ఆర్సీకి రెఫర్ చేయాలి ఏ ఇబ్బంది లేకుండా వాళ్ళు ఆర్సీకి రెఫర్ చేశారు ఐ సెడ్ ఓకే ఫస్ట్ నలుగు ఆరు మంది చూశారు అది ఫస్ట్ టైం ఈ సినిమా చూసేటప్పటికీను యూనివర్సిటీ నుంచి ఒక ప్రొఫెసరు దాని తర్వాత బాంబే నుంచి సబ్జెక్ట్ ఎక్స్పర్టు ఇక్కడున్న వచ్చిన నలుగురిలో ముగ్గురు బ్రాహ్మిన్సు మళ్ళీ ఇంకెవరో సినిమా చూసారు అభ్యంతరం చెప్పలేదు దాని తర్వాత తొమ్మిది మంది చూశారు సినిమాని వాళ్ళకి అభ్యంతరం లేకుండా ఇదే సేమ్ ఈ వాయిలెన్స్ అది ఇదని దాని తర్వాత ప్రతి భాషలోనూ ఐదు మంది చూశారు ఎవరికి ఇబ్బంది కలగల సో ఇంతమంది ఇన్ని భాషల్లో చూసిన తర్వాత ఇబ్బంది కలగనప్పుడు నైంటీ నైన్ పాయింట్ నైన్ నైన్ పర్సెంట్ ఇబ్బంది కలగకూడదు కొంతమందికి కన్నప్ప కథ తెలియనప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళకున్న బిగ్గెస్ట్ డౌటు రేపు మార్నింగ్ పోస్టర్ రావడం ఆ పోస్టర్ నేను శివలింగం పైన కాలు పెట్టేది ఆ శివలింగం పైన కాలు పెట్టేది మనకి తెలుసు ఆ గుడి దగ్గర ఒక స్టాచ్యూ ఉంది అక్కడ బొమ్మ గుడి లోపలే విగ్రహ ఇదేంటి బొమ్మలు గీసిపెట్టున్నారు అది మనకు తెలుసు దాని తర్వాత వాళ్ళకి తెలియాలి తెలియని వాళ్ళు ఎవరైనా అజ్ఞానంతో ఒకవేళ వేసినా వాళ్ళకి నిజం తెలిసినప్పుడు దే విల్ రెక్టిఫై సెకండ్ థింగ్ నాకున్న బిగ్గెస్ట్ ప్రైడ్ ఏంటంటే మార్చిలో సినిమా పోస్ట్పోన్ అయిందని తెలిసిన వెంటనే నేను ప్రధాన అర్చకుల్ని అక్కడున్న సాంస్కృత్ కాలేజ్ ప్రిన్సిపల్ని ఎక్స్ చైర్మన్ ని బోర్డ్ బోర్డు చైర్మన్ని వాళ్ళని ఆహ్వానించి బ్లూ రెస్పాన్స్ మీరు చెప్పాలి ఎలా ఉందండి బుకింగ్స్ అన్ని చూస్తుంటారు కదా మీకు ఎలాంటి రెస్పాన్స్ వచ్చింది ఇప్పటికీ లక్ష పదిహేను వేల టికెట్లు ఇరవై నాలుగు గంటల్లో సేల్ అయ్యాయని నాకు ఒక వన్ అవర్ బ్యాక్ చెప్పారు ఓకే అంటే త్రీ అవర్స్ డిలేలో రిపోర్ట్ అవుతుందంట నిన్న ట్వెల్వ్ ఓ క్లాక్ లెవెన్ జీరో ఫోర్కి ఓపెన్ చేయడం మొదలెట్టారు ఈరోజు ఈవినింగ్కి అన్ని థియేటర్స్ కూడా ఓపెన్ చేస్తారు తెలుగు రాష్ట్రాల్లో సో యూనో వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్ టికెట్స్ యూనో ఐఎమ్ హంబుల్డ్ అంటే ఇది ఇది శివనీల లాగే ఉంది నాకు ఓకే నిన్న సెన్సార్ విషయంలో కూడా ఏ కట్స్ చెప్పారన్నారు ఆ కట్స్ తర్వాత సినిమా ఇంపాక్ట్ ఏమన్నా దెబ్బతిన్నదా లేకపోతే మీద ఊహించిందే వచ్చిందా సిమిలర్ వార్డ్స్ పెట్టారని విన్నాము అది నిజమేనా ఈ సెన్సార్ అనేది ఐ హావ్ టు థ్యాంక్ దెమ్ ఆల్సో వాళ్ళు బాగా సపోర్ట్ చేశారు యూనో ఐ హ్యావ్ టు థ్యాంక్ ఎవ్రీబడి దో ఇట్ వాజ్ వెరీ ఛాలెంజింగ్ నాకు వచ్చిన బిగ్గెస్ట్ ఇబ్బంది ఏంటంటే మన సౌత్ ఇండియాకి మనకు తెలుసు కనప కథ నార్త్కి వెళ్ళేసరికి శివలింగం పైన కాలు పెట్టేది నుంచి నీళ్ళు పోసేది వాళ్ళు ఒప్పుకోలే దానికి నేను ఫైట్ చేయాల్సి వచ్చింది నేను ఈ సినిమా తీసింది ఈ తరానికి మన కథ తెలియాలి మన హీరోల కథలు తెలియాలి మన దేవుళ్ళ కథలు తెలియాలి మన ఇతిహాసం తెలియాలి ఇదంతా ఏమైందంటే లేదు లేదు ఇక్కడ గొడవలు అవుతాయి ఇక్కడ ఎవరో ఒకరు కేసు వస్తుంది ఏం చెప్పా ఇలా భయపడుతూ వెళ్దామంటే మనం మన మన హిందూయిజం గురించి ఎక్కడ చెప్పుకుంటాం మన మన ఇలాంటి కన్నప్ప లాంటి డివోటీస్ గురించి ఎలా చెప్పగలను ఈ తరానికి చూపియాలనే కదా నేను ఈ సినిమా తీసింది మీరు నాకు యాక్చువల్గా ఫస్ట్ ఇట్ వాజ్ లాంగ్ లా లాడ్ ఆఫ్ డిస్కషన్ దాని తర్వాత దెన్ వాళ్ళు ఇచ్చిన కట్స్ పెద్దగా ఏం లేవు సో వన్ థింగ్ వాజ్ దట్ కొన్ని దగ్గరలో తలలు నరికేది విచ్ ఐ డిన్ వాంటెడ్ పర్సనలీ బట్ డైరెక్టర్ అండ్ యాంతనీ వాంటెడ్ త తరికితే తల ఎగిరిపోవాలని సో ఐ వాజ్ లైక్ నాకే కొంచెం ఇది కానీ సో ఐ సెట్ లేదు అన్న సో దోస్ వే ద టూ థింగ్స్ అండ్ బ్లడ్ ఎక్కడో దగ్గర ఎక్కువ కనిపించిందని అండ్ ఆ రోజుల్లో వాడిన పదం ఒకటి నీలాంటి నీచ జాతికి అనేది ఆ వర్డ్ ఒకటి రీప్లేస్ చేయమన్నారు అవి టు లుక్ ఎట్ ద లార్జర్ పిక్చర్ సో ఈ మైనర్ మైనర్ చిన్న చిన్నవి వి ఫెల్ట్ ఇట్ వాజ్ ఓకే ఓకే ఇంకొకటి అండి విష్ణుగర్ ఇక్కడ